హలో హాయ్ ఫ్రెండ్స్, మన టమాటా తోటకు వచ్చేసి ఇవాళకైతే అరవై రోజులు అయితే కంప్లీట్ అయింది. మనకు వచ్చేసి చిన్న చిన్న కాయలు అయితే మనకు పట్టడం అయితే జరుగుతుంది. మనకి ఇది పోయిన వీడియోలో నేను చెప్పాను కదా, మన చెట్లకు ఏమేమైతే డ్రిప్ మందులు ఎక్కించాను అనేది. అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా అయితే డ్రిప్ మందులు అయితే చెప్తాను. నేను ఎక్కించిన అయితే చెప్తున్నా. ఎవరో చాలామంది చాలా రకాలుగా డ్రిప్ డ్రిప్ మందులు అయితే రకరకాలుగా ఎక్కిస్తారు. నేనైతే స్టార్టింగ్ నుంచి చెప్తాను. మన వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి కొద్దిగా సపోర్ట్ ఇవ్వండి. ఇప్పుడే చిన్న చిన్న కాయలు అయితే పడుతున్నాయి మనవి. పూత మాత్రం సూపర్ వచ్చింది. మన తోట వేసిన తోటలు చాలా డ్యామేజ్ అయిపోయినాయి ఆల్రెడీ. మొత్తం వైరస్ అయితే చాలా వచ్చింది చాలా తోటలకి. ఒక మనదానికే వైరస్ ఏం లేకుండా అయితే ఇప్పటికైతే నీట్గా ఉంది. ఇది వచ్చేసి మనం పెట్టినాక ఎనిమిది రోజుల అప్పుడైతే నేను త్రిబుల్ నైన్టీన్ అయితే వదలడం అయితే జరిగింది. త్రిబుల్ నైన్టీన్ అంటే త్రిబుల్ నైన్టీన్లో మనకు వచ్చేసి యూరియా, పొటాష్, అడుగు మందు ఈ మూడు అయితే మనకు ఉంటాయి. తర్వాత మనకు వచ్చేసి ఒక five days back five days తర్వాత త్రిబుల్ ట్వంటీ అని ఎక్కించాను. మళ్ళీ త్రిబుల్ ట్వంటీ అంటే nineteen twenty percent urea, twenty percent అడుగు మందు, ట్వంటీ పర్సెంట్ పొటాష్ ఇది ఉంటుంది. మనకు వచ్చేసి ఇవి రెండు ఎక్కించినాం కదా, ఇవి రెండు ఎక్కించినాక మళ్ళీ ఒక ఫోర్ డేస్ తర్వాత రాడిఫామ్ అండ్ మెగాఫాల్ ఇవి రెండు అయితే డ్రిప్పులు అయితే వదలడం జరిగింది. ఇవి రాడిఫామ్ మెగాఫాల్ అనేది ఎందుకు వదలడం అంటే వేరు వ్యవస్థ అనేది తొందరగా ఇంప్రూవ్మెంట్ వస్తుంది. ఇంప్రూవ్మెంట్ వచ్చినప్పుడు చెట్టు అనేది ఏపుగా పెరిగి ఎక్కువ కాయలు అయితే కాయడానికి అయితే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం ప్రజెంట్ అయితే ఈ రెండు డ్రిప్ మందులు వదిలినాక తర్వాత రాడిఫామ్ మెగాఫాల్ అయితే వదలడం అయితే జరిగింది. ఇది వదిలినాక తర్వాత వచ్చేసి ట్వెల్వ్ సిక్స్టీ వన్ అయితే వదిలాను. ట్వెల్వ్ సిక్స్టీ వన్ అంటే ఏంటంటే ట్వెల్వ్ సిక్స్ ట్వెల్వ్ పర్సెంట్ల యూరియా ఉంటుంది, సిక్స్టీ వన్ పర్సెంట్ ఏమో భాస్వరం ఉంటుంది, అడుగు మందు అంటారు కదా, ఇది వచ్చేసి ఇది ఉంటుంది. మనకి ఇక్కడ ఇవి అడుగు మందు ఎందుకనేది ఎందుకంటే అడుగు మందు శాతం అనేది కొమ్మ సైజు ఎక్కువ రావాలంటే భాస్వరం అనేది ఖచ్చితంగా అవసరం పడుతుంది. అందుకే మనం అయితే ఒక మళ్ళీ మనం రాడిఫామ్ అని వదలామని చెప్పాను కదా, దాని నుంచి ఒక ఫైవ్ డేస్ తర్వాత ట్వెల్వ్ సిక్స్టీ వన్ అయితే మళ్ళీ డ్రిప్పులు అయితే వదిలాను. దీని తర్వాత మళ్ళీ సిఎన్ కాల్షియం నైట్రేట్ ఉంటుంది కదా, కాల్షియం నైట్రేట్ను బోరాన్, ఇవి బోరాన్లా మనకు ఇవి రెండు కలిపి అయితే మనం డ్రిప్ మందులు అయితే ఎక్కియడం అయితే జరిగింది ఫైవ్ డేస్ తర్వాత. మళ్ళీ ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ సిఎన్ వదిలాను. సిఎన్ను మళ్ళీ చెలమిన్ జింకు, జింక్ అనేది ఎందుకంటే సైడ్ బ్రాంచెస్ రావడానికి కానీ వీటికైతే చాలా ఉపయోగపడుతుంది జింకు. మనకేంటంటే మొక్క ఆరోగ్యకరంగా రావాలన్నా కానీ జింక్ అనేది చాలా ఎఫెక్టివ్ చూపిస్తుంది మొక్కలకి. మనం ఈ రెండు కాంబినేషన్లు అయితే మళ్ళీ ఒకసారి అయితే వదిలాం. తర్వాత వచ్చేసి మళ్ళీ త్రిబుల్ ట్వంటీ అయితే మళ్ళీ ఒక ఫైవ్ డేస్ తర్వాత త్రిబుల్ ట్వంటీ మళ్ళీ ఎక్కించాను. ఆ త్రిబుల్ ట్వంటీ తర్వాత మళ్ళీ మనకు వచ్చేసి ట్వెల్వ్ సిక్స్టీ వన్ అయితే కంటిన్యూ ఎక్కిస్తున్నా. ట్వెల్వ్ సిక్స్టీ వన్ అనేది ఎందుకంటే మనకు పూత పూసే టైంలో ట్వెల్వ్ సిక్స్టీ వన్ అనేది ఖచ్చితంగా బాగా అవసరం పడుతుంది. నేనైతే ఎవ్రీ ఫైవ్ డేస్కి ఒకసారి అయితే డ్రిప్ అనేది అయితే వదులుతున్నా ఖచ్చితంగా. అందుకే చూస్తారు కదా మన చెట్లు అయితే సూపర్ ఉన్నాయి. కాకపోతే వీటిలకు రేట్ వస్తుందా రాదా అన్నది మనమైతే చెప్పలేము. ఇప్పుడు ప్రజెంట్ అయితే మార్కెట్లో వంద నుంచి నూట యాభై ఉంది ఇరవై ఐదు కేజీల బాక్స్.
మనకి టమాటాకి వచ్చేసి మన వెళ్ళేసరికి మనకు దాదాపుగా రెండు వందల యాభై రూపాయలు వచ్చిన ఒక్క ట్రేకు ఇరవై ఐదు కిలో బాక్స్ సరిపోతుంది. మనకి ఎక్కువ రావాలని ఏం లేదు, కాకపోతే దిగుబడిని మాత్రం పెంచుకోవాలి. నేనైతే రెండు వేల మొక్కలు అయితే నాటానని చెప్పాను కదా. ఈ రెండు వేల మొక్కలలో దాదాపు ఒక ఒక దాదాపు ప నూట యాభై నుంచి రెండు వందల ట్రేలు అయితే తీయాలనుకుంటున్నా. మనకు ఎన్ని ఎంత ట్రే వచ్చింది అనేది చూసుకుందాం. చూస్తే కదా, మన డ్రిప్ మందులు అయితే ఎక్కిస్తే స్టార్టింగ్లోనేమో చెట్టు కొద్దిగా తక్కువ పెరిగింది, ఎండింగ్కి వచ్చేసరికి చాలా హేపుగా పెరిగింది. ఇది వచ్చేసి సాహో వెరైటీ. సాహో వెరైటీ ఏంటంటే ఎండను తట్టుకొని మనకు పూత అనేది డ్రాప్ కాకుండా అయితే ఉపయోగపడతాయి కాబట్టి మనమైతే పెట్టినాం. చూస్తారు కదా, మనమైతే డ్రిప్ వేసి మల్చింగ్ పేపర్ వేసి మనమైతే పెట్టడం జరిగింది. మనం దుక్కిలో ఏమేమి చల్లుకున్నామంటే మనకు అన్నపూర్ణ అని మల్టీప్లెక్స్ అనేది దొరుకుతున్నాయి కొన్ని. అవైతే నేను దాదాపు ఒక ఐదు బ్యాగులు అయితే వేసిన. ఒక్కొక్క బ్యాగ్ వచ్చేసి నలభై కిలోలు ఉంటుంది. ఈ బ్యాగులు అయితే దుక్కిలో చల్లడం అయితే జరిగింది. దుక్కిలా చల్లుకొని బెడ్ల మీద కొద్ది కొద్ది అయితే పోసుకున్నా. అందుకే చెట్టు మాత్రం గ్రోత్ నెంబర్ వన్ వచ్చింది. మనకు పోయిన సంవత్సరం చామంతి చెట్లకైతే వాడాను, అప్పుడు రిజల్ట్ మంచిగా వచ్చి మంచిగా వచ్చిందని చెప్పేసి ఇప్పుడైతే ఈ టమాటా చెట్లకైతే యూజ్ చేసిన. చెట్లు మాత్రం సూపర్ వచ్చినాయి. మనకి వచ్చేసి నెక్స్ట్ డ్రిప్ మందులు అయితే దాదాపు జీరో జీరో ఫిఫ్టీ మనకు కాయ సైజ్ వచ్చినాక పండ్లు వండడానికి అయితే వదులుతా. అప్పటిదాకా twelve sixty one triple twenty ఇలాంటి డ్రిప్ మందులు అయితే ఒక మూడు నాలుగు సార్లు ఎక్కించుకుంటా. ఎందుకంటే మనకు కాయ సైజు పెరగాలి కాబట్టి భాస్వరం అనేది ఎక్కువ అవసరం పడుతుంది కాబట్టి మనం వాటర్ అనేది ఖచ్చితంగా డైలీ ఒక వన్ అవర్ అని ఇచ్చుకోవాలి. లేకపోతే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి పూత అనేది డ్రాప్ అయిపోతుంది. ఎక్కడైనా పూత డ్రాప్ మనకు కనబడితే మనం వచ్చేసి సిఎన్ అయితే ఖచ్చితంగా వదులుకోవాలి. మనకు వే మన డ్రిప్ మందులు ఎక్కించిన ఇట్లకు చెట్లు అన్ని పోషకాలు తీసుకోవాలనుకుంటే మన మెగ్నీషియం సల్ఫేట్ అనేది ఎవ్రీ థర్టీ డేస్ కన్నా ఒకసారి మనమైతే డ్రిప్ మందులు అయితే వదులుకోవాలి. వదులుకున్నప్పుడు మన డ్రిప్ మందులు ఎక్కించినవి వేస్టేజ్ కాకుండా చెట్టు అయితే తీసుకోవడానికి అయితే ఉపయోగపడుతుంది. మనకు ఇంకొకటి మెయిన్ పాయింట్ ఏంటంటే మనం గడ్డి అనేది అసలే చెట్లలో ఉంచుకోవద్దు. గడ్డి లేకపోతేనే మనకు చెట్లు అనేది నీట్గా ఉంటాయి. మన వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుస్తా. బాయ్.